హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చల్లటి వార్త. రాత్రి అయితే చాలు ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా తీపి కబురు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో ఉండి వానజాడ కోసం ఆకాశం వైపుగా దిగాలుగా గత కొన్ని నెలలుగా ఎదురు చూస్తున్న రాయలసీమ ప్రజలందరికీ కూడా శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరి సాగు, అలాగే మొక్కజొన్న, టమాటోతో పాటుగా పచ్చిమిర్చి, వేరుశనగ మిగిలిన పంటలు వేసిన రైతులందరికీ కూడా భారీ హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్రను ఊపేనున్న వర్షాలు, మధ్యాంధ్రను ముంచెత్తనున్నాయి వర్షాలు, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపనున్నాయి వర్షాలు, రాయలసీమను కరుణించనున్నాడు వరుణుడు. తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే వారం పాటు మారనున్న వాతావరణం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే వారంలో ఎక్కువ ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదవుతున్నాయి. ముఖ్యంగా మాత్రం ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి ఒక పక్కన ఉరుములు, మరొక పక్కన పిడుగులు, ఇంకో పక్కన భారీ ఈదురుగాలులు, మరొక పక్కన వడగళ్ళు, వీటన్నిటితో పాటుగా మోస్తరు నుండి భారీ వర్షాలు. ఇవన్నీ ఒక్కసారిగా చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? అదంతా కూడా మే రెండో వారంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు చూడబోతున్నారు. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు ఉంటాయి అనే దాని గురించి ఇప్పటికే మనం అంచనా ద్వారా ప్రజలందరికీ కూడా 10 రోజుల నుంచి చెప్తున్నాము. మరొకసారి 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే గత 2 రోజులుగా తిరుపతి, చిత్తూరుతో పాటుగా మిగిలిన ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు నమోదవుతున్నాయి. రానున్న వారం పాటు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర అనే దాని గురించి క్లియర్ కట్గా ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి జిల్లా, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లా. ఈ జిల్లాల్లో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు. ముఖ్యంగా వచ్చే వారం రోజుల్లో సాయంత్రం రాత్రి సమయంలో, అది కూడా 6 నుండి 10వ తారీఖు మధ్యలో ఎక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం ఈ జిల్లాలో కొంచెం ఎక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లా ప్రజలు, రైతులు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లా, అనంతపురం జిల్లాలో దాదాపు చాలా నెలల తర్వాత కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ఈ జిల్లాలో ముఖ్యంగా 7వ తారీఖున, 8వ తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. వచ్చే వారంలో కనీసం ఒక రోజు నుండి 3 రోజులు ఈ జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల తీవ్రమైన వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు వచ్చే వారం రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మాత్రం ఇటు దక్షిణ తెలంగాణ జిల్లాలు ఏదైతే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, అలాగే వీటితో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్ జిల్లా. ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు 1-2 చోట్ల కొంచెం ఎక్కువ వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్లో ఎక్కువ ప్రాంతాల్లో ముఖ్యంగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మిగిలిన జిల్లాలైన ఇటు వికారాబాద్ కానీ, సంగారెడ్డి కానీ, కామారెడ్డి కానీ, అలాగే మెదక్, నిజామాబాద్తో పాటుగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాలో కొంచెం తేలికపాటి వర్షాలు 1-2 చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర అలాగే రాయలసీమలో ఎక్కువ వర్షాలని వచ్చే వారం పాటు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అలాగే కొనసాగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో కూడా కొన్ని వర్షాలని 7వ తారీఖు, 8వ తారీఖు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి. ఇక కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యంగా బెంగళూరులో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండండి. బెంగళూరు పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా వచ్చే వారం పాటు వర్షాలు ఉంటాయి. కాబట్టి బెంగళూరు పరిసర ప్రాంత ప్రజలందరూ, తెలుగు వాళ్ళందరూ అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన భువనేశ్వర్లో ఉన్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న భువనేశ్వర్లో కూడా అకాల వర్షాలని మనం చూసే అవకాశం అయితే రానున్న వారంలో ఉంది. కాబట్టి భువనేశ్వర్ అలాగే ముఖ్యంగా బెంగళూరులో ఉన్న తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి, రానున్న రోజుల్లో ఏ విధంగా వర్షాలు ఉంటాయి అనే దాని గురించి. కాబట్టి ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ చాలా జాగ్రత్తలు తీసుకోండి. Thank you అండి.